హాయ్ ఆస్ వెల్కమ్ టు జిఎస్ఆర్ అకాడమీ కరెంట్ అఫైర్స్ ఎక్స్పెక్టెడ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ యూజ్ఫుల్ ఫర్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఫస్ట్ వన్ ప్రపంచంలో మొదటిగా చెక్కతో తయారు చేసిన శాటిలైట్ వుడెన్ శాటిలైట్ను ప్రయోగించిన దేశం ఆన్సర్ జపాన్ నెక్స్ట్ వన్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విజేత కేకేఆర్ కోల్కతా నైట్ రైడర్స్ అత్యంత బలమైన భారత బ్రాండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆన్సర్ జియో నెక్స్ట్ వన్ డిఆర్డిఓ తొలి స్వదేశీ అసాల్ట్ రైఫిల్ పేరు ఆన్సర్ ఉగ్రం ఇటీవల మొట్టమొదటిసారిగా చికెన్గున్యా వ్యాధికి కనుగొనబడిన వ్యాక్సిన్ పేరు ఆన్సర్ ఇక్స్చిక్ నెక్స్ట్ వన్ ఊసు ఫిమేల్ అథ్లెట్ ఆఫ్ ది ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ ఎవరు ఆన్సర్ రోషిబినా దేవి నెక్స్ట్ వన్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉత్తమ పిచ్ మరియు గ్రౌండ్ అవార్డు పొందినది ఆన్సర్ ఉప్పర్ స్టేడియం హైదరాబాద్ నెక్స్ట్ వన్ సాగా దాబా ఫెస్టివల్ ఇటీవల ఏ రాష్ట్రంలో జరుపుకున్నారు ఆన్సర్ సిక్కిం సాగర్ దావా ఫెస్టివల్ సిక్కిం నెక్స్ట్ వన్ గ్లీసిట్వల్బీ అనునది ఒక భూమి పరిమాణ ఎక్సోప్లానెట్ నెక్స్ట్ వన్ మిషన్ ఇషాన్ దేనికి సంబంధించినది ఆన్సర్ ఎయిర్ స్పేస్ మిషన్ ఇషాన్ ఎయిర్ స్పేస్ నెక్స్ట్ వన్ ఇటీవల మొదటి హ్యూమన్ బర్డ్ ఫ్లూ కేసు ఏ దేశంలో నమోదైంది ఆన్సర్ ఆస్ట్రేలియా సిఐఐ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ అధ్యక్షులు ఆన్సర్ సంజీవ్ పూరి నెక్స్ట్ వన్ సరిస్కా టైగర్ రిజర్వ్ ఎక్కడ కలదు సరిస్కా టైగర్ రిజర్వ్ ఆన్సర్ రాజస్థాన్ నెక్స్ట్ వన్ సుల్తానాస్ డ్రీమ్ పుస్తక రచయిత ఎవరు సుల్తానాస్ డ్రీమ్ ఆన్సర్ బేగం రోకేయ ప్రపంచ దినోత్సవం ఫస్ట్ జూన్ నెక్స్ట్ వన్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఫిఫ్త్ జూన్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ జిఎస్ఆర్ అకాడమీ